Telangana State Teachers Eligibility Test or Telangana TET 2024 second సెషన్కి సంబంధించి సో మన యొక్క హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు హాల్ టికెట్స్లో ఉన్న కొన్ని ముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ టెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ థింగ్, మొబైల్ ద్వారా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి మొబైల్ బ్రౌజర్ అయితే సపోర్ట్ చేయట్లేదు. సో ఒకవేళ మీరు మొబైల్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నించినా కూడా మీకు సర్వర్ అనేది సపోర్ట్ చేయదు. సో గతంలో మనం డెస్క్టాప్ మోడ్ అనేది ఎనేబుల్ చేసుకుంటే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండే, ఇప్పుడైతే మీరు డౌన్లోడ్ చేసుకోలేరు. అండ్ ఇక్కడ మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి సో ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఆప్షన్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఎవరైతే యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం 11th January and morning సెషన్కి సంబంధించి అండ్ 20 జనవరి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించి స్కెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ ఉన్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు హాల్ టికెట్స్ ప్రజెంట్ అయితే డౌన్లోడ్ అవ్వడం లేవు. సో మనకు 28 December 2024 రోజు హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అవుతాయి. ఎనీవే, మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం క్లిక్ చేయగానే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి మనకు journal number, date of birth confirm చేసుకోవాల్సి ఉంటుంది. And journal number, date of birth enter చేసి ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మన యొక్క హాల్ టికెట్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఈ యొక్క journal number and date of birth అనేది మీరు టెట్ అప్లికేషన్ ఫామ్లో చూసి అలా ఆ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఏ విధంగా అయితే ఇచ్చారో యాజ్ it is మనం టైప్ చేసి ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మనం మన యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు జర్నల్ నెంబర్ మర్చిపోతే డైరెక్ట్గా మనం హోమ్ ట్యాబ్ పైన క్లిక్ చేసి సో మనం అప్లికేషన్ నెంబర్ కానీ జర్నల్ నెంబర్ కానీ రికవరీ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. So know your journal number అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మొబైల్ నెంబర్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జర్నల్ నెంబర్ మర్చిపోతే దాన్ని ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. సో దానికోసం మీరు mobile number, date of birth enter చేసి సో మీరు ఎగ్జామినేషన్కి సంబంధించి పేపర్ 1, పేపర్ 2 అప్లై చేశారనేది కన్ఫర్మ్ చేసుకుంటే సో మీరు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేయొచ్చు. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఎగ్జామినేషన్కి సంబంధించి అది పేపర్ 1 అయితే పేపర్ 1, పేపర్ 2 అయితే పేపర్ 2. సో లేదా బోత్ పేపర్స్ అప్లై చేసినట్టయితే మీరు బోత్ పేపర్స్ అనేది సెలెక్ట్ చేయొచ్చు. సో ఈ విధంగా మీ థింగ్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ జర్నల్ నెంబర్ ఫైండ్ అవుట్ చేయడం కంప్లీట్ అవుతుంది. అండ్ ఆ జర్నల్ నెంబర్ ఉపయోగించుకొని మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేయొచ్చు. సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేయడానికి హోమ్ ట్యాబ్కి వెళ్ళేసి ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మళ్ళీ ఈ విధంగా మనకు డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీ యొక్క journal number and date of birth అనేది కన్ఫర్మ్ చేసుకొని ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మన యొక్క హాల్ టికెట్కి సంబంధించిన ప్రివ్యూ అనేది డిస్ప్లే అవుతుంది. అండ్ దాంట్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి ఇది మన యొక్క హాల్ టికెట్ యొక్క ప్రివ్యూ అయితే.
తెలంగాణ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి ఆ TG TET 2024 session 2కి సంబంధించి దీంట్లో ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేయాల్సిన థింగ్స్ ఏంటంటే మీ యొక్క టెస్ట్ డేట్ అండ్ టైమింగ్స్ అనేది చూడాలి. సో మనకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో మీ యొక్క ఎగ్జామినేషన్కి సంబంధించిన టెస్ట్ డేట్ అనేది ఉంటుంది, టైమింగ్స్ అనేది ఉంటుంది. సో మనకి ఇక్కడ 5th January 2025 shift 1 అయితే ఉంది, morning shift. So morning shift exam ఉన్న ప్రతి ఒక్కరికి 9 AM నుంచి 11:30 AM వరకు అయితే ఎగ్జామ్ ఉంటుంది. బేస్డ్ ఆన్ మీ యొక్క టైమింగ్స్ని బట్టి మీరు ఎగ్జామ్కి ఆ డేట్లో వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే మీకు అపీరింగ్ ఫర్ అనేది ఏ సబ్జెక్ట్ అప్లై చేశారు అండ్ ఏ మీడియంలో అప్లై చేశారనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మనకు English and Telugu, English and Urdu, English and other languages అయితే బేస్డ్ ఆన్ మీరు టెట్ అప్లై చేసిన దాన్ని బట్టి అయితే ఉంటుంది. అండ్ మీ సబ్జెక్ట్ సోషల్ స్టడీసా, మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అనేది మీరు వెరిఫై చేసుకోవాలి. లేదా పేపర్ 1 అయితేనేమో పేపర్ 1కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ తర్వాత ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి మనకు ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఇంపార్టెంట్. సో మీకు ఎగ్జామ్ ఎక్కడ రాయాలి అనేది దీంట్లో మనకు మెన్షన్ చేస్తారు. మీరు ఇక్కడ స్క్రీన్ పైన అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే డిజిటల్ అయాన్ జోన్కి సంబంధించి కర్మన్ ఘాట్ ఎగ్జామినేషన్ సెంటర్ అది. సో మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయంలో ఎటువంటి కన్ఫ్యూజన్ ఉన్నా కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి మీకు రూట్ మ్యాప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే హాల్ టికెట్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది లైక్ క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ కావచ్చు, మీ యొక్క ఫోటో కావచ్చు, సిగ్నేచర్ కావచ్చు, పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది వెరిఫై చేసుకోవాలి. అండ్ దానికోసం మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేయాలి. స్క్రీన్ స్క్రోల్ చేయగానే ఏ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో జర్నల్ నెంబర్ అంటూ, అప్లికెంట్ నేమ్ అంటూ, జెండర్ అంటూ, అండ్ మీ డేట్ ఆఫ్ బర్త్ అంటూ, మీ కమ్యూనిటీ, సో మీ father name, mother name and next me photo, signature, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, ఈ థింగ్స్ అయితే ఉంటాయి. సో వీటిని వెరిఫై చేసుకోవాలి. ఇన్ కేస్ వీటిలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే సో మీరు వాటికి సంబంధించిన ప్రూఫ్ అనేది మీతో పాటు తీసుకెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క అప్లికెంట్ నేమ్లో మిస్టేక్ ఉంటే, that is candidate యొక్క నేమ్లో మిస్టేక్ ఉంది అనుకుంటే, సో ఆ రిలవెంట్ ప్రూఫ్ అనేది ఎస్ఎస్సి మెమో కానీ ఈక్వాలెంట్ సర్టిఫికేట్ కానీ మీతో పాటు ఎగ్జామినేషన్ సెంటర్కి తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. అక్కడ మీకు హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారు దీనికి సంబంధించి, ఎస్పెషల్లీ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనేవి. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ అయితే మీరు కేర్ఫుల్గా రీడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్కి ఏ విధంగా వెళ్ళాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే దాంట్లో ఉంటుంది. ఫస్ట్ థింగ్, సో మనకి ఎగ్జామ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి సో మీకు కంప్యూటర్ పైన లిటిల్ బిట్ క్లారిటీ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మీతో పాటు హాల్ టికెట్ అండ్ అదేవిధంగా మీ యొక్క వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అయితే తీసుకెళ్ళాలి. సో హాల్ టికెట్ బ్లాక్ కానీ కలర్ ప్రింట్ కానీ తీసుకెళ్ళొచ్చు. ఇన్ కేస్ మిస్టేక్స్ ఉన్నట్టయితే కలర్ ప్రింట్కి ప్రియారిటీ ఇవ్వడానికి ప్రయత్నించండి. అండ్ ఐడి కార్డ్కి సంబంధించి లైక్ మీకు ఓటర్ ఐడి కానీ లేదా మీ యొక్క పాన్ కార్డ్ కానీ లేదా ఆధార్ కార్డు కానీ మీతో పాటు తీసుకెళ్ళొచ్చు. బట్ యాజ్ పర్ అప్లికెంట్ ప్రకారం ఉండేటట్టు ఆ థింగ్స్ అనేది ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ఎగ్జామినేషన్ టైమింగ్ సంబంధించి యాజ్ పర్ మీ యొక్క అలాటెడ్ హాల్ టికెట్ ప్రకారం మీరు దానికంటే ముందు 30 మినిట్స్ అయితే ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళాల్సి ఉంటుంది. 30 మినిట్స్ బిఫోరే మనకు ఎగ్జామ్ సెంటర్కి సంబంధించిన గేట్స్ క్లోజ్ చేయడం, బయోమెట్రిక్ ప్రాసెస్ అనేది స్టాప్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు సంబంధించి ప్రజెంట్ హాల్ టికెట్లో మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే సో ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.